ఎగువ ప్రాంతంలో కురుస్తున్న వర్షాలతో గంట గంటకు వరద ప్రభావం పెరుగుతూ వస్తోంది. గత 4 రోజుల నుంచి వరద నీరు లంక గ్రామాల్లోకి చేరడంతో ప్రభావిత ప్రాంతాల్లో పంటలు నీట మునిగి గ్రామస్తులు ఆందోళన చెందుతున్నారు. దీనికి తోడు ప్రస్తుతం ధవళేశ్వరం, భద్రాచలం వద్ద గంట గంటకు వరద నీరు పెరగడంతో వరద ప్రభావిత ప్రాంతాల్లోని గ్రామస్తులకి మరింత ఆందోళన మొదలైంది. ధవళేశ్వరం వద్ద వరద నీరు పెరగడం మూడవ ప్రమాద హెచ్చరిక జారీ చేసే పరిస్థితులు కనిపిస్తున్నాయి. యానం వద్ద గౌతమి గోదావరి ఉధృతంగా ప్రవహిస్తోంది. మరింత గోదావరి వరద ఉధృతంగా పెరిగితే నదీ పరివాహక ప్రాంతాల్లో ఉన్న గ్రామాల్లోకి వరద నీరు చేరే పరిస్థితి ఏర్పడటంతో అధికారులు అప్రమత్తమయ్యారు.
గోదావరి వరద గ్రామస్తులకి మరింత గోదావరి. పోదామా?